హాయ్ హలో అందరికీ Namaskaram. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కాస్త కోల్డ్ అయితే అలానే ఉందండి. దాని వలన మాట్లాడేటప్పుడు ఏమైనా కీచు గొంతులాగా వస్తే మాత్రం ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడేటటువంటి బెస్ట్ టిప్స్ కొన్ని చెప్తానండి. ఈ టిప్స్ వల్ల మనకి చాలా టైము ఆదా అవుతుంది. అలానే రేపటి నుంచి మళ్ళీ మనకి ఒంటిపూట బళ్ళు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. అలా ఒంటిపూట బడులు స్టార్ట్ అయినప్పుడు ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా వంట చేసి పెట్టేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే ఇంటిని చూసుకుంటూ జాబ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ టిప్స్ వల్ల ఏంటంటే చక్కగా వంట అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. పైగా కిచెన్లో కూడా మనకి చాలా టైం అయితే కలిసి వస్తుంది. అలానే ఏ ఫుడ్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇందులో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం చింతపండు ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. అది ఏమవుతుందంటే ఇలా గట్టిగా అయిపోతూ ఉంటుంది కదండి. అట్ట కింద కట్టేసి ఉంచినప్పుడు ఏమవుతుందంటే ఇలా మనకి గట్టిగా అయిపోతుందండి. అలా కాకుండా చింతపండు తేగానే మనం ఇలాగా వాటిని వేరు చేసేసి వీలుంటే ఒకసారి ఎండలో పెట్టేసి ఆ తర్వాత వాటిని ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండల కింద కనుక చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే మనకి చక్కగా రసం చారు పెట్టినప్పుడు ఇలా ఒక చిన్న ఉండ తీసి నానబెట్టేసుకోవచ్చు. దీని వలన మనకి చాలా టైమే కలిసి వస్తుందండి. లేదు అంటే కనుక ఇంకో ఇలా ఇబ్బంది పడుతూ ఉండాలండి చింతపండు తీసుకోవటానికి ఫ్రిడ్జ్లో నుండి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కాస్త గట్టిపడుతుంది కాబట్టి తీసేటప్పుడు కాస్త ఇబ్బంది అవుతుందండి. అలా కాకుండా ఇలా కొన్ని చిన్న ఉండల రూపంలో, కొన్ని మీడియం సైజు, కొన్ని పెద్ద ఉండలు చేసుకుని కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే మనకి టైము వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలానే చారుకి ఒక చిన్న ఉండ అయితే సరిపోతుంది. అలానే ఏమైనా పులుసు కూరలప్పుడు గట్రా అయితే ఒక 2 ఉండల వరకు కూడా చక్కగా వేసుకోవచ్చండి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చిన సైజులో వాళ్ళు ఇలా ఉండలు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ అయితే చేసుకోవచ్చండి. దీని వలన మనకి చాలా టైం అయితే కిచెన్లో కలిసి వస్తుందండి. ముఖ్యంగా ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగపరంగా బయటకు వెళ్ళి జాబ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ టిప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా చక్కగా డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇక రెండవ టిప్ ఏంటంటే, చాలామంది ఏంటంటే వంట వరకు ఇంట్లో చేసుకుంటారండి, కానీ టిఫిన్స్ వరకు బయట తింటూ ఉంటారు. అలా కాకుండా చక్కగా వారంలో ఒకరోజు ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలా కనుక ఒక గ్రైండర్లో వేసేసుకుని నూక కలిపేసుకుని పెట్టేసుకున్నామంటే వారం రోజుల పాటు కూడా చక్కగా టిఫిన్లకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీని వలన కూడా కిచెన్లో చాలా టైం అయితే వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. కాబట్టి ఇవి కూడా ట్రై చేయొచ్చు. ఇక తర్వాత టిప్ ఏంటంటే, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, హోల్ గరం మసాలా పేస్ట్ కానీ ప్రతిరోజు కూడా ఏదో ఒకటి అవసరం అవుతూ ఉంటుంది కదండి. ఇలా వాటిని కూడా వారానికి ఒక రోజు చక్కగా ఇలాగా ఫ్రెష్గా అన్నీ కూడా మనమే ఇంట్లో చేసేసుకున్నట్లయితే, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ హోల్ గరం మసాలా పేస్ట్ కానీ చక్కగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మనకి కిచెన్లోనూ టైం ఆదా అవుతుంది, డబ్బులు కూడా చాలా వరకు మిగిల్చచ్చండి. అలానే ప్రతిదీ మన ఇంట్లో మనమే చేసుకుంటాం కాబట్టి ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. ఎవరైతే ఇటు ఇంటిని చూసుకుంటూ అలానే ఉద్యోగానికి కూడా వెళ్తూ ఉన్నారో వాళ్ళకి ఈ టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. టైం కలిసి వస్తుంది, అలానే మనీకి మనీ ఆదా అవుతుంది, అలానే ఆరోగ్యంగానూ ఉంటాము. ప్రతిదీ మనమే మన చేతులతో మన ఇంట్లో వాళ్ళందరికీ వండి పెట్టుకున్న వాళ్ళం కూడా అవుతామండి. వీటన్నిటికీ పెద్దగా టైం పట్టదండి. వారంలో ఒక గంట మంది కాది అనుకుంటే కనుక ఇలా ఈజీగా ప్రతి పని కూడా చక్కగా చేసేసుకోవచ్చండి. అలానే మసాలా పొడి, నువ్వుల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇలా ఒక్కటేంటండి, రకరకాలుగా అన్ని పొడుల్ని కూడా మనమే చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఏమండి, వీటి వలన ఒక గంట 2 గంటలు శ్రమ ఉండొచ్చు, కానీ మనకి చాలా టైం అయితే కలిసి వస్తుందండి. అలానే ఆకుకూరలు ఇలాంటివి ఏవైనా వండుకునేటప్పుడు ముందే మనం చక్కగా వీటిని ఒలిచి పెట్టేసుకుంటే కనుక ఎటువంటి హడావుడి లేకుండా మార్నింగ్ టైము ఈజీగా వంట చేసేసుకోవచ్చు అనమాట. చాలామంది ఏంటంటే ఈ ఆకుకూరలు అవి వలవటానికి టైం పట్టేస్తుందని చెప్పేసి మళ్ళీ ఇంట్లో చూసుకుని ఉద్యోగానికి కూడా వెళ్ళాలి అనేసి చాలామంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడట్లేదండి. ఆదివారం పూట 2 రకాల ఆకుకూరలు తెచ్చుకుని చక్కగా క్లీన్ చేసుకుని నీట్గా పెట్టుకున్నట్లయితే ఆకుకూరలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. అలానే మనము కూడా వారానికి 2 సార్లు ఆకుకూరలు తిన్నట్టు ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ కూడా మనం ఆదివారం పూటో లేదా హాలిడేస్లోనో ఒక గంట 2 గంటలు కాదనుకుని కనుక ఇలాంటి పనులు చేసుకున్నట్లయితే వారం పొడవుకి కూడా చక్కగా మన ఇంటిల్లపాదికి మనం వండి పెట్టుకున్నట్టు ఉంటుంది. ఒకవేళ ఉద్యోగానికి వెళ్ళినా సరే మన ఇంటిల్లపాదిని ఆరోగ్యంగా చూసుకున్నట్టు ఉంటుందండి. ఏమండి, సాధారణంగా ఉద్యోగాలు చేసేది ఎక్కువ శాతం మనీ కోసమే కదా. అలాంటి మనీ మనకి మంచిగా రావాలి అంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి మన చేతులలో ఉన్నంత వరకు మనం మన వంటల్ని మనమే చేసుకుని తినడం వలన చాలా ఆరోగ్యంగా ఉంటామండి. మరొక టిప్ ఏంటంటే చట్నీలకి అది ముందే మనం ఇలా వేరుశనగపప్పును అది వేపుకుని ఉంచుకుంటే కనుక ఈజీగా చట్నీలు చేసేసుకోవచ్చండి. అలానే తోటకూర, కొత్తిమీర లాంటివి ముందే మనం ఇలా ఉక్కబెట్టేసుకుని ఒక సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనం ఏ కూరలోనైనా సరే చక్కగా వేసుకోవచ్చు. దీని వలన టైము వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, ఆకుకూరలు కూడా తిన్నట్టు ఉంటుందండి. అలానే పల్లీలు కానీ పుట్నాలు కానీ ఇవన్నీ కూడా చక్కగా మనం ముందే వేపుకుని చెట్టేసుకున్నట్లయితే అవసరమైనప్పుడు వాడుకోవడానికి ఉంటుంది. అలానే ఎప్పుడైనా సరే బెల్లాన్ని ముందే మనం కోరేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఏమండి, ఇవన్నీ చిన్న చిన్న పనులే, అందరికీ తెలిసినవే. కాకపోతే ఏంటంటే బద్ధకం చేతనో లేకపోతే ఆల్రెడీ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఏంటంటే అలసిపోయి ఉంటారు కదా. ఇటు ఉద్యోగాలు చేసుకుని ఇటు ఇంట్లోనూ చూసుకోవాలంటే ఎలా అయినా కాస్త అలసట వస్తుందండి. దాని వలన ఈ మధ్యకాలం ఎక్కువ శాతం బయట ఫుడ్కి అట్రాక్ట్ అవుతున్నామండి. అది తప్పేమీ కాదు. కాకపోతే ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి అనుకున్నప్పుడు, అలానే కాస్త డబ్బుల్ని మనం సేవ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఇలాంటి పనులన్నీ కూడా చక్కగా ఇంట్లోనే చేసుకుని పెట్టేసుకున్నట్లయితే మనం ఆర్థికంగానూ ఇబ్బంది పడనవసరం లేదు, ఆరోగ్యంగానూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలానే ఇలాంటి పనుల వల్ల శారీరక శ్రమ కలిగి మనము హెల్తీగా ఉంటామండి. ఎక్సర్సైజ్లు, వాకింగ్లు ఇవన్నీ చేసేటటువంటి అవకాశం అందరికీ ఉండదు కదండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులు మనం చేసుకోవడం వలన చక్కగా మనము హెల్తీగా ఉంటాము, ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారు కదండి. ఏది ఏమైనా ఒక ఇల్లు ఆరోగ్యంగా ఉండాలి అంటే అది ఎక్కువ శాతం హౌస్ వైఫ్ చేతిలోనే ఉంటుందండి. కాబట్టి మనం ఉద్యోగం చేసినా ఇంట్లో ఉన్న ముందు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలగాలి మన చేతులలో ఉన్నంత వరకు. అలానే ఖాళీ టైంలో మనం ఇలా కారాలు, ఉప్పులు, మసాలాలు, పసుపు ఇవన్నీ కూడా డబ్బాలు ఖాళీ అయిపోతూ ఉంటాయి కదండి. అందులోకి తీసి పెట్టుకోగలిగితే కనుక వారం పొడవునా కూడా మళ్ళీ మనకి కరెక్ట్గా సరిపోయేటట్టు ఉంటుంది. అలా కాకుండా డబ్బా ఖాళీగా ఉంది తర్వాత పోద్దాంలే అని చెప్పేసి అనుకున్నట్లయితే ముఖ్యంగా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఆ డబ్బా ఇంక అలానే ఖాళీగా ఉంటుందండి. ఇంక అందులో మనం ఏమీ వేయమన్నమాట. ప్యాకెట్లలోంచే తీస్తాము, ప్యాకెట్లలోంచే వాడతాము. ఒక్కొక్కసారి క్లిప్లు అవి పెట్టడం మర్చిపోయి ప్యాకెట్లలోనే ఆ పదార్థాలు పాడైపోతూ ఉంటాయండి. కాబట్టి వారానికి ఒక రోజు ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయా, ఏమేమి లేవా అనేది ఒకసారి చెక్ చేసుకుని ఒకవేళ అయిపోతే కనుక ఇలా ఫిల్ చేసుకోవడం వల్ల కూడా మనం చాలా టైంని ఆదా చేయొచ్చు, చాలా డబ్బులను కూడా ఆదా చేయొచ్చండి. ప్యాకెట్లో పుచ్చిపోతే మనకి ఏమొచ్చుద్దండి, ఏమీ రాదు కదా. కాబట్టి ఏ వస్తువు కూడా పాడవకుండా చక్కగా చూసుకున్న వాళ్ళం అవుతామండి. ఇంట్లో ఉన్న వాళ్ళైనా ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళైనా ప్రజెంట్ మనం కష్టపడేది రూపాయి కోసమేనండి. ఆ రూపాయిని ఏ రకంగా వేస్ట్ చేసినా వేస్ట్ చేసినట్టే అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక రూపాయిని సేవ్ చేయాలనే చూడాలి తప్ప ఒక రూపాయి పోయినా పర్వాలేదు అని అనుకోకూడదండి. ఎందుకంటే ఈ రోజుల్లో రూపాయి కూడా చాలా విలువైనదే. డబ్బులు లేకపోతే కుక్కలు కూడా పట్టించుకోవండి. ఇవన్నీ అందరికీ తెలిసినవే. కాకపోతే ఆల్రెడీ చెప్పాను కదండి, బద్ధకం వలన లేదంటే ఆఫీసుల్లో పని వల్ల, స్ట్రెస్ వల్ల ఇవన్నీ చేయడానికి ఇష్టం చూపట్లేదు మనం. దానివల్ల ఏంటంటే బయట ఆర్డర్స్ ఎక్కువైపోతున్నాయి అన్నమాట.
దాని వలన మనకొచ్చే జీతంలో సగం డబ్బులు వాటికే ఖర్చు పెట్టేస్తూ ఉన్నామండి బయట ఫుడ్కి. కాబట్టి ఎవరైతే ఆరోగ్యంగా ఇంట్లో ఉండి మంచిగా ఇంట్లో వండుకొని తినాలి అనుకుంటున్నారో వాళ్ళకి టిప్స్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. అలానే ఎప్పుడైనా రైతు బజార్కి అది వెళ్ళినప్పుడు మునగాకు అది కనిపించింది అనుకోండి, చక్కగా కొనుక్కొని తెచ్చుకుని ఇలాగా వేపుకుని చక్కగా పొడి చేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకున్నట్లయితే అసలు ఎంత మంచిదండి ఆడవాళ్ళకి మునగాకు పొడి అనేది. చక్కగా ఇడ్లీలో వేసుకుని తినచ్చు, దోశలలో వేసుకుని తినచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చండి. చాలా మంచిది. మునగాకు 100 రకాల రోగాలని నివారించే శక్తి కలిగి ఉంటుందటండి. కాబట్టి మన చుట్టూతా ఎన్ని రకాలుగా ఫుడ్ అనేది ఆరోగ్యకరంగా కనిపిస్తూ ఉన్నప్పుడు మనం వాటిని వదిలేస్తాము. బయట నుండి అక్కర్లేనివన్నీ కొనుక్కొని తింటూ ఉంటామండి ఆరోగ్యం కోసం. మన చుట్టూ ఉన్నవి మనకు కనిపించవు. కాబట్టి ముందు మనకు అందుబాటులో ఉన్నవి ఇలా చక్కగా మనం ప్రిపేర్ చేసుకుని తినగలిగితే మన చుట్టూ ఉన్న ప్రకృతి మనకి చాలా రకాల ఫుడ్ ఇస్తుంది. కాబట్టి ముందు వాటిని చక్కగా యూజ్ చేసుకోగలిగితే మనము చాలా ఆరోగ్యంగా ఉంటాము. అలానే సీజనల్ వారీగా వచ్చే ఫుడ్ ఇలాంటివి తినడం వలన ఏంటంటే మనము ఆరోగ్యంగా ఉంటాము, కాస్త రేటు కూడా తక్కువకు దొరుకుతాయండి. దాని వలన డబ్బులు ఆదా, ఆరోగ్యము ఆదా. కాకపోతే చేసుకోవడానికి కాస్త టైం పడుతుందండి. కొంచెం టైం వెచ్చించి ఇలాంటి పనులన్నీ చేసుకోవడం వలన మనం అంతా కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఏమండి, ఆరోగ్యాన్ని మనం మన చేతులలో ఉన్నంత వరకు కాపాడుకోవచ్చండి. చేయి దాటితే చెప్పలేం, కానీ మన చేతులలో ఉన్నంత వరకు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం తప్పేమీ కాదు. మళ్ళీ చెప్తున్నానండి, వీటన్నిటికీ పెద్దగా టైం అయితే పట్టదండి. మహా అయితే గంట 2 గంటలు అంతే. కానీ మనమేమో ఈ గంట 2 గంటలు టయాన్ని కూడా టీవీ చూడడానికో సోషల్ మీడియాలో చూడడానికో యూజ్ చేసేస్తూ ఉంటాము. దానివలన ఏంటంటే మనకి ఇవన్నీ చేసుకోవటానికి బద్ధకంగా అనిపిస్తుందండి, అంతే. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియోలో ఈ టిప్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.